సింగరేణిలో ఎన్నికలు జరిగి ఆరు నెలలు గడిచినా గుర్తింపు పత్రం ఇవ్వలేదని, గెలిచిన సంఘాలకు వెంటనే గుర్తింపు పత్రం ఇచ్చి స్ట్రక్చర్ జేసీసీ సమావేశాలు ఏర్పాటు చేయాలని ఏఐటీయూసీ రాష్ట్ర అధ్యక్షుడు వాసిరెడ్డి సీతారామయ్య యాజమాన్యాన్ని కోరారు. పెద్దపల్లి జిల్లా రామగుండం సింగరేణి ఏరియా గోదావరిఖని ఒకటో బొగ్గు గనిపై ఏఐటీయూసీ ఆధ్వర్యంలో గేట్ మీటింగ్ ఏర్పాటు చేశారు. సీతారామయ్య మాట్లాడుతూ సింగరేణిలో రాజకీయ జోక్యంను అరికట్టాలని, అలాగే కొత్త బొగ్గు గనులను ఏర్పాటు చేయాలన్నారు. సింగరేణిలో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయాలని, అలాగే చట్ట ప్రకారం గుర్తింపు సంఘాలకు ప్రాతినిధ్యం కల్పించాలని యాజమాన్యాన్ని కోరారు. కారుణ్య నియామకాలలో డిపెండెంట్ల వయసు ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాలకు పెంపుదలకు ఏఐటీయూసీ కృషి చేసిందని సీతారామయ్య అన్నారు.
ఆరు నెలలైనా సింగరేణి యాజమాన్యం, రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు గుర్తింపు సంఘం పత్రాలు ఇవ్వకుండా రాజకీయం చేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వాలు సింగరేణిలో ఇట్లా రాజకీయం చేసి రాజకీయ జోక్యం వల్లనే సింగరేణి ప్రాంతంలో ఉన్న పదకొండు అసెంబ్లీ నియోజకవర్గాలలో కూడా ఆ పార్టీ ఓడిపోయింది. మరి ఈ ప్రభుత్వమైనా సింగరేణిలో రాజకీయ జోక్యం లేకుండా ఏ కార్మిక సంఘాలు గెలిచినాయో ఆ కార్మిక సంఘాలు చట్ట ప్రకారం పరిధి చట్ట పరిధిలో పనిచేసే విధంగా ఉండాలని మేము ఏఐటీసీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే సింగరేణిలో ఎన్నికలు జరిగిన తర్వాత ప్రధానంగా సింగరేణిలో కొత్త మైన్స్ రావాలని సింగరేణి యాజమాన్యాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరాము.